శక్తి అంటే దేశంలోనే, ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి శక్తి. ఇంతమంది ఉన్నారు, అందరు గట్టిగా చెప్పాలి నాతో పాటు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. పిడికిలు పెంచి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. వచ్చే నెల 13వ తేదీన మన యొక్క లోక్సభకు దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల్లో మనమందరం కూడా తప్పకుండా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేయాలి, దేశం కోసం ఓటేయాలి, మన దేశ భవిష్యత్తు కోసం మనమందరం కూడా ఓటు వేయాలి. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 9.5 సంవత్సరాలుగా అనేక రకాల కార్యక్రమాలు, అది కరోనా వచ్చినప్పుడు మన ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉచిత బియ్యం ఇస్తున్న వ్యక్తి, కరోనా సమయంలో మరి వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చి దేశంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తి, పొదుపు సంఘాలను ప్రోత్సహిస్తూ ప్రతి సంఘానికి 20 లక్షల రూపాయల వరకు మరి బ్యాంకుల నుంచి డబ్బులు ఇప్పిస్తున్న వ్యక్తి, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉచితంగా ఉచిత బియ్యం, రేషన్ బియ్యము కరోనా అప్పటి నుంచి ఇంకా ఇస్తున్నాడు, ఇంకా వచ్చే 5 సంవత్సరాలుగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి. మనం చూస్తా ఉన్నాం, కరోనా నుంచి ఈ రోజు వరకు ప్రతి వ్యక్తికి మరి ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఈరోజు దేశంలో శాంతి భద్రతలు పూర్తిగా పరిరక్షించాడు. ఉగ్రవాదాన్ని, మత కలహాలను, కర్ఫ్యూని అరికట్టినటువంటి వ్యక్తి, తిరుగులేనటువంటి వ్యక్తి, ఒక మాట మీద ఉన్నటువంటి వ్యక్తి, మరి పేద పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి మొదటిసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ ప్రధానమంత్రి ఈ దేశానికి అయిన విషయం మనం చేస్తున్నాం. అందుకే మీ అందరూ కూడా 13 తారీఖు నాడు మరి తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. నేను కూడా మీకు అందరు తెలుసు, 40 సంవత్సరాలుగా విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఒకటే పార్టీలో ఉన్నాను. పార్టీ మారలేదు, భూములు కబ్జా చేయలేదు, ఎక్కడ కూడా ఎవరి మీద మరి ఎక్కడ కూడా నేను ఆ రకంగా ఎవరికి అన్యాయం చేయలేదు. నీతి నిజాయితీతో గత 40 సంవత్సరాలుగా పనిచేశాను. పార్లమెంట్ సభ్యుడిగా కూడా 5 సంవత్సరాలుగా మన యొక్క కరోనా వచ్చినప్పుడు మరి మీరందరూ ఆలోచించేయండి, ఈరోజు ఉన్నటువంటి అభ్యర్థుల్లో కానీ పార్టీలో కానీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ కానీ ఏ రోజు కూడా ఏ హాస్పిటల్కి వచ్చి ఎవరు చూడలే. కానీ అనేక సార్లు మన గాంధీ హాస్పిటల్ కానీ కరోనా పేషెంట్లు ఉన్నటువంటి ప్రతి ఆసుపత్రికి వెళ్ళి అందరి మంచి చెడ్డలు చూసి ఆ రోజు ప్రాణాలకు తెగించి కూడా పనిచేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు కోరుతా ఉన్నాను, ఏ రోజు ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థులు కావచ్చు, లేకపోతే పార్టీలు కావచ్చు, ఏ ఒక్కరు కూడా కష్టకాలంలో రాలేదు. ఆ రోజు నరేంద్ర మోడీ గారు అందరికీ కష్టకాలాలు ఉన్నప్పుడు ఉచితంగా బియ్యం ఇచ్చాడు, ఆ రోజు అందరికీ వ్యాక్సిన్ ఇచ్చాడు, ప్రాణాలు కాపాడాడు. అందుకే మీ అందరిని కోరుతా ఉన్నాను, మరి వచ్చే 13వ తేదీన మీరందరూ పెద్ద మనసుతో అందరూ పోలింగ్ బూత్కి వచ్చి నరేంద్ర మోడీ గారిని నిన్న ఆశీర్వదించి ఈ దేశంలో ఒక పేద ప్రజలకు సంక్షేమం కోసం పనిచేసేటువంటి ప్రభుత్వము మనకు తెలుసు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ రకంగా మరి రామజన్మభూమి నిర్మాణం, మందిర నిర్మాణం జరిగిందో తెలుసు. అయోధ్యలో రాముడి గుడి 500 సంవత్సరాల క్రితం కూల్చివేస్తే ఎవరూ కట్టలేకపోయారు. కానీ చివరకు నరేంద్ర మోడీ గారే ధైర్యం చేసి, సాహసం చేసి, అందరినీ ఒప్పించి మెప్పించి మరి న్యాయస్థానం అనుమతితో అద్భుతమైనటువంటి రామ 5 తరాల తర్వాత అంటే 500 సంవత్సరాల తర్వాత మరి ఈరోజు రాముడు దూతగా, రామ భక్తుడిగా, రాముడు చేసినటువంటి ప్రధానమంత్రిగా ఉన్నత స్థానంలో ఉండి ఈరోజు రామ మందిర నిర్మాణం చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తిని మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా, కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే. అమ్మ, కాంగ్రెస్ పార్టీ ఇస్తాను 2500 నెలకు వస్తున్నాయా మీకు? వస్తున్నాయా? కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా? పెన్షన్లు కొత్తవి వచ్చినాయా? ఉన్న పెన్షన్లు పెరిగినాయా? పెళ్లికి తులం బంగారం వరకు అని ఇచ్చిర్రు ఇప్పటి వరకు? మరి రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. 100 రోజుల్లో 2 నెలల లోపల అన్ని ఇస్తామని చెప్పి అధికారంలో కూర్చున్నారు రేవంత్ రెడ్డి. ఏమైందని అడుగుతా ఉన్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రుణిస్తే అడగాలి. తెలుగుదేశం పార్టీ కూడా మనకు తెలుసు, డబుల్ బెడ్రూమ్ ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి 10 ఏళ్ళు ఊరించి ఊరించి చివరికి ఆయన్నే మరి ప్రగతి భవన్ వదిలేసి ఫామ్ హౌస్లో డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈరోజు ప్రజలను మోసం చేసేటువంటి పార్టీలను ఆలోచించి దూరం పెట్టాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.